ఈరోజు అనేక మంది హృదయ వాంఛలు తీరట్లేదు. కారణం ఏమిటంటే హృదయము సరిగ్గా లేదు, హృదయం సరిగ్గా లేదు, హృదయము దేవునికి అనుకూలముగా లేదు, హృదయము దిద్దబడలేదు, హృదయము సరిచేయబడలేదు, హృదయము దేవునికి లోబడే పరిస్థితిలో లేదు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. కాబట్టి అనేక మంది హృదయ వాంఛల్ని దేవుడు తీర్చలేకపోతున్నాడు, దేవుడు తీర్చలేకపోతున్నాడు. హృదయం ఎందుకు సరిగ్గా లేదండి అంటే వాక్యం రాయబడిన మాట, యెహోవాను బట్టి సంతోషించుము, అప్పుడు ఆయన హృదయ వాంఛలు తీర్చ తీరుస్తాడు. మనుషులు దేవుని బట్టి కాదు సంతోషం, దేని బట్టి సంతోషం? దేని బట్టి సంతోషం? వాళ్ళు కొనుక్కునే ఇల్లును బట్టో, వాళ్ళు కొనుక్కునే బండిని బట్టో, వాళ్ళు కొనుక్కునే వస్తువుని బట్టో, వాళ్ళకున్న ఆరోగ్యాన్ని బట్టో, వాళ్ళు సంపాదించే డబ్బును బట్టో, వాళ్ళు కోరుకున్న పార్టీని బట్టో, లేకపోతే వాళ్ళు చేస్తున్న వ్యాపారాన్ని బట్టో, అందులో వచ్చే లాభాలను బట్టో, వాళ్ళ కుటుంబాన్ని బట్టో రకరకాలుగా రకరకాలుగా సంతోషపడుతున్నారు. కానీ ప్రభువు చెప్తున్నాడు, delight yourself in the Lord, దేవునిలో ఆనంద.